బీఆర్ఎస్ నేత నిరంజన్ రెడ్డికి కవిత స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తన గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదన్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. నాపై పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నిరంజన్ రెడ్డి పుచ్చ లేసిపోతుందని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డికి జాగృతి అధ్యక్షురాలు కవిత వార్నింగ్ ఇచ్చారు. తండ్రి వయసు వారని ఇప్పటికీ గౌరవిస్తున్నా, ఎక్కువ మాట్లాడితే ఊరుకునేది లేదన్నారు. జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ఆమె వనపర్తిలో పర్యటించారు. అక్కడ మీడియాతో మాట్లాడిన ఆమె నిరంజన్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. ఇక్కడి బీఆర్ఎస్ నేత నిరంజన్ రెడ్డి కారణంగా బీఆర్ఎస్ కోలుకోలేని విధంగా దెబ్బతింటుందని, మూడు మూడు సార్లు 32 మంది బీసీలపై అన్యాయంగా కేసులు పెట్టించాడన్నారు. నిరంజన్ రెడ్డి 3 ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. కష్టం చేసి కట్టుకుంటే సరే, కృష్ణానదిని కబ్జా చేసి కట్టుకున్నారన్నారు. ఈ విషయం కేసీఆర్ గారికి తెలియదా? హరీష్ రావు గారు తన మనిషిని అని కేసీఆర్ గారికి తెలియకుండా చేస్తున్నారా అని ప్రశ్నించారు. నిరంజన్ గారి అరాచకాలు ఘోరాతి ఘోరంగా ఉన్నాయని, చిన్నపిల్లాడిని అడిగినా చెబుతారని, ఇలాంటి వ్యక్తి నాపై ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడని మండిపడ్డారు. మీరు ఎంఆర్ఓ ఆఫీస్ తగలబెట్టారు. కేసీఆర్ గారికి అది తెలిసినా ఊరుకుంటే మాత్రం అది తప్పేనన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి కేసీఆర్ గారు అవకాశం ఇస్తే ప్రజల రక్తం తాగుతారా? ఎదుల రిజర్వాయర్ కూడా మీరు పూర్తి చేయలేదు. కానీ మీకు మీరే నీళ్ల నిరంజన్ రెడ్డి అని పేరు పెట్టుకున్నారు. జిల్లాలో ఒక ఎకరాకు కూడా నీళ్లు ఇవ్వలేదు. పాత వాటికే కనెక్ట్ చేసి నీళ్ల నిరంజన్ రెడ్డి అని పేరు పెట్టుకోవడం సరికాదు. పెబ్లేరు సంత చాలా ఫేమస్. అక్కడ 32 ఎకరాలను నిరంజన్ రెడ్డి మనుషులు కబ్జా పెట్టి అమ్ముకోవాలని చూస్తున్నారని ఆరోపించారు. వనపర్తి, పెబ్బేరు ఎక్కడైనా కబ్జాలేనా? నిరంజన్ రెడ్డి గారి భూదాహానికి అంతులేదా అని ప్రశ్నించారు. ఇలాంటి వ్యక్తులను ఏ పార్టీ కూడా ఎంకరేజ్ చేయవద్దని, ఇలాగే ఉంటే బీఆర్ఎస్ పార్టీ జిల్లాలో బతికి బట్ట కట్టదన్నారు. హరీష్ రావు మనిషి కాబట్టే నిరంజన్ రెడ్డిపై సీఎం చర్యలు తీసుకోవడం లేదన్నారు. నేను చేసిన విమర్శలకు సమాధానం చెప్పకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదన్నారు. మీ అరాచకాలు కేసీఆర్ గారికి తెలియవని అనుకుంటున్నా, అందుకే మీడియా ద్వారా చెబుతున్నానన్నారు. ఇలాంటి వాళ్లను ప్రజల మీదకు రుద్దడం అన్యాయమన్నారు. తెలంగాణ తెచ్చుకున్నదే భీమా, నెట్టంపాడు, కల్వకుర్తి లాంటి ప్రాజెక్టులు పూర్తి చేయడానికి, కానీ ఇప్పటి వరకు అది జరగలేదన్నారు. 2004, 2005లోనే ఇక్కడి ప్రజల భూములు తీసుకున్నారు. వారికి R&R colony కట్టించాల్సి ఉంది, కానీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు. పైగా ఇష్టం వచ్చినట్లు గేట్లు ఎత్తడంతో సగం ఊళ్ళలోకి నీళ్లు వస్తున్న పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. రావుల చంద్రశేఖరరావు గారు మంచి మనిషి, అవినీతి మరకలేనివారు. ఆయన కేసీఆర్ గారికి ఈ విషయాన్ని చెప్పి ప్రజలకు న్యాయం చేయాల్సిందన్నారు. ఇప్పటికైనా ఈ అంశంలో ఇక్కడి ప్రజల తరపున ముందుండి పోరాడాలని కోరారు.